ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో Mumbai Indians versus Chennai Super King మ్యాచ్లో MS Dhoni తన వికెట్ కీపింగ్ స్మార్ట్నెస్ను మరోసారి చాటుకున్నాడు. నలభై మూడేళ్ల వయసులో కూడా తన అద్భుతమైన రిఫ్లెక్స్లతో suryakumar yadavను కేవలం జీరో పాయింట్ ఒకటి రెండు సెకండ్లలో స్టంప్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. మ్యాచ్ పది పాయింట్ మూడు ఓవర్లలో నూర్ అహ్మద్ ఒక గుగ్లీ బంతిని వేశాడు. suryakumar yadav బిగ్ షాట్ ఆడేందుకు క్రీజ్ నుంచి బయటకు వచ్చాడు. అయితే అతను బంతిని పూర్తిగా మిస్ అయ్యాడు. ఇదే అదనుగా dhoni మెరుపు వేగంతో బంతిని అందుకొని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా స్టంపింగ్ చేశాడు. ఈ స్టంపింగ్ కోసం dhoni కేవలం జీరో పాయింట్ ఒకటి రెండు సెకండ్ల సమయం తీసుకున్నాడు. ఇది నిజంగా అద్భుతమైన రికార్డ్. దీంతో సూర్యకుమార్ నిరాశగా పెవిలియన్కు చేరాడు. ముంబై అభిమానులకు షాక్ గురయ్యారు. ఈ కీలక వికెట్ కోల్పోయిన తర్వాత ముంబై జట్టు నిలదొక్కుకోలేకపోయింది. మిగతా బ్యాటర్లు పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట యాభై ఐదు పరుగులు మాత్రమే చేసింది. నూర్ అహ్మద్, ఖలీల్ అహ్మద్ అద్భుతమైన బౌలింగ్తో ముంబైని కట్టడి చేశారు. నూట యాభై ఆరు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన Chennai Super Kings captain Ruturaj Gaikwad, Rachin Ravindra half సెంచరీలతో పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లలో విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో ప్రధాన హైలైట్ dhoni stumping. ఇది మరోసారి వికెట్ కీపింగ్లో అతని అత్యుత్తమ నైపుణ్యాన్ని ప్రపంచానికి చూపించింది. నలభై మూడేళ్ల వయసులో కూడా dhoni ఇంత వేగంగా స్టంపింగ్ చేయగలడని ఎవరు ఊహించలేదు. dhoni stumping video ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అభిమానులు dhoni ఎప్పుడు ధోనియే అంటూ పొగడ్తలు గుప్పిస్తున్నారు. ముందు మ్యాచ్లలో కూడా dhoni ఇదే రీతిలో మ్యాజిక్ చూపిస్తాడా వేచి చూడాలి.